సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా రాష్ట్రవ్యాప్తంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రజలు అవగాహన కల్పించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపుతో విద్యార్థులు, స్థానికులతో కలిసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వ్యర్థాల నిర్మూలనపై ర్యాలీలు నిర్వహించారు. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలకు సూచించారు.
ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తోన్న స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ఈసారి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా ప్రజల్ని చైతన్యపరిచారు. ర్యాలీలు నిర్వహించి ప్లాస్టిక్ వినియోగంపై విద్యార్థులు, పౌరులతో ప్రతిజ్ఞ చేయించారు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని సత్యసాయి జిల్లా పెనుకొండలో మంత్రి సవిత అన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు అనంతపురం జిల్లా రాయదుర్గంలో ర్యాలీ నిర్వహించారు. మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాలలో చెత్తను తొలగించారు. ప్లాస్టిక్ నిషేధంపై చిరు వ్యాపారులకు అవగాహన కల్పించారు. ప్రకాశం జిల్లా కనిగిరిని ప్లాస్టిక్ రహితంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి తెలిపారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్కు స్వస్తి పలుకుదామంటూ ర్యాలీ నిర్వహించి మొక్కలు నాటారు. ప్లాస్టిక్ నివారణ, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేస్తోందని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే మాధవి అన్నారు. స్థానిక ఎన్టీఆర్ స్టేడియం వద్ద ఏర్పాటు చేసిన ఎనీటైమ్ బ్యాగ్ను ఆమె ప్రారంభించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో విద్యార్థులు, డ్వాక్రా మహిళలు ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే అనర్థాలను కృష్ణా జిల్లా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, కలెక్టర్ బాలాజీ విద్యార్థులకు వివరించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం రాబోయే రోజుల్లో మంచి ఫలితాన్ని ఇస్తుందని మంత్రి కందుల దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా కానూరులో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న మంత్రి విద్యార్థులు, మహిళలతో ప్రమాణం చేయించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ప్లాస్టిక్ వాడకుండా విద్యార్థులు తయారు చేసిన వస్తువులను కలెక్టర్ చదలవాడ నాగరాణి పరిశీలించారు. అనకాపల్లి జిల్లా మాకవరపాలెంలో కలెక్టర్ విజయకృష్ణన్ మొక్కలు నాటారు. ప్లాస్టిక్ వాడకంతో మన ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకుంటున్నామని హోంమంత్రి అనిత అన్నారు. విజయనగరంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీలో అనిత పాల్గొన్నారు.